ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV అనేది మన కోసం. ఇకపై హైదరాబాద్ నుంచి విజయవాడకు సరిగ్గా 2 గంటల్లో ట్రావెల్ చేయొచ్చు. తెలుగు రాష్ట్రాల మధ్య రవాణా ముఖ చిత్రాన్ని మార్చేసే కీలక అడుగు పడింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లను అనుసంధానించే అత్యంత రద్దీ కలిగిన జాతీయ రహదారి 65 విస్తరణకు సర్వం సిద్ధమైంది. ప్రస్తుతం ఉన్న 4 లైన్ల రహదారిని 6 లైన్లుగా మారుస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేపట్టిన ఈ మెగా ప్రాజెక్ట్ రెండు నగరాల మధ్య ప్రయాణాన్ని తగ్గించనుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు 231 కిలోమీటర్ల పొడవు గల ఈ ప్రాజెక్ట్ మొత్తం వ్యయం 10,000 కోట్లు కాగా మొత్తం కేంద్రమే భరిస్తుంది. ప్రస్తుతం 4 గంటల నుంచి 5 గంటలు పడుతుండగా జర్నీ. సో విస్తరణ తర్వాత కేవలం 2 to 2.5 hours మధ్యలోనే చేరుకోవచ్చు. ప్రతిరోజు సుమారు 60,000 నుంచి 80,000 వాహనాలు ఈ మార్గంలో ప్రయాణించవచ్చు. నిజంగా చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ విస్తరణ కేవలం రోడ్డు వెడల్పు చేయడం మాత్రమే కాదు, ప్రయాణాన్ని అత్యంత సురక్షితంగా మరియు వేగంగా మార్చేలా ప్రణాళికలు రచించారు. నల్గొండ, సూర్యాపేట, కోదాడ, నందిగామ వంటి ప్రధాన పట్టణాల్లో ట్రాఫిక్ సమస్యలను నివారించడానికి కొత్త బైపాస్లను కూడా నిర్మిస్తున్నారు. స్థానిక వాహనాల వల్ల ప్రధాన హైవేపై రద్దీ పెరగకుండా దాదాపు అన్ని విభాగాల్లో సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇటు పాదాచారులు, స్థానిక వాహనాలు రోడ్డు దాటేటప్పుడు ప్రమాదాలు జరగకుండా కీలక జంక్షన్ల వద్ద అండర్ పాస్లు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా విమానం కంటే వేగంగా వెళ్ళిపోవచ్చు. సాధారణంగా హైదరాబాద్ నుంచి విజయవాడకు విమానంలో వెళ్ళడానికి ఒక 1 అవర్ పడుతుంది. కానీ ఎయిర్పోర్ట్కు వెళ్ళడం, చెక్ ఇన్ ప్రాసెస్ కలిపితే మొత్తం 4 గంటలు పడుతుంది. సో ఇక మీదట ఈ 6 లైన్ రహదారి కనుక అందుబాటులోకి వస్తే, సో మీ ఇంటి నుంచి కారులో బయలుదేరి దాదాపుగా 2 to 2.5 అవర్స్లో విజయవాడ చేరుకోవచ్చు. అంటే హైదరాబాద్ అవుట్స్కట్స్ నుంచి అనమాట ఈ చెప్పేది. సో ఇది విమాన ప్రయాణం కంటే తక్కువ ఖర్చుతో కూడిన వేగవంతమైన ప్రత్యామ్నాయంగా మారనుంది. సో ఇది కనుక రెడీ అయిపోతే చాలా మందికి హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సంప్రదింపులు జరుపుతూ పనులను వేగవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు ఆయన. సో 2028 అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కాంగ్రెస్ ప్రభుత్వం తన ముద్ర వేయాలని చూస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో నివసిస్తున్న ఆంధ్ర మూలాలున్న ప్రజలకు ఈ హైవే ఒక ఎమోషనల్ లింక్. దీని నిర్మాణం పూర్తయితే రాజకీయంగా కూడా కాంగ్రెస్కు పెద్ద అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఈ హైవే గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.